Hi friends, welcome to Bajireddy Raithu Channel. మీరు చూస్తున్న జత ఆరుపళ్ళ విభాగం గిత్తలు. ఈరోజు జరగనున్న దాచేపల్లి గ్రామంలో జరగనున్న ఆరుపళ్ళ విభాగానికి ప్రదర్శనకైతే రావడం జరిగింది. గొట్టిపాటి రవికుమార్ యూత్, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జే పంగులూరు గ్రామం, జే పంగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి ఆరుపళ్ళ విభాగం గిత్తలు. నంది టెంపర్ డ్రాలో 8వ నెంబర్గా బరిలో అయితే దిగనున్నాయి. చిలుకూరి నాగేశ్వరరావు గారి ఆరుపళ్ళ విభాగం గిత్తలు. జే పంగులూరు, జే పంగులూరు, బాపట్ల జిల్లా.
ఎక్కడది?